హాయ్ ఫ్రెండ్స్, అందరికీ జై భీమ్, జై ఇన్సాన్. మనము ఈ నెల 26, 27, 28, 29 బాబాసాహెబ్ అంబేడ్కర్ స్ఫూర్తి యాత్ర పేరుతో చైత్యభూమి, రాజగృహ, వర్లీలో మాతా రమాబాయి సమాధి, తర్వాత బాబాసాహెబ్ కాలేజీ, అలాగే మెమోరియల్స్ అన్నీ విజిట్ చేయడానికి మనం ముంబైకి వస్తున్నాము. వాటి కోసం ఒక 15 రోజుల ముందే మేము ఇక్కడికి వచ్చాము. ఇక్కడే ఉన్నటువంటి ఒక పెద్ద ఫంక్షన్ హాల్ విజయ్ సార్,
नमस्कार, विजय समजीसकर.
విజయ్ సంజిస్కర్ గారిని కలిసాము. హ్యాపీగా రండి, ఇక్కడ పానీ అచ్చా పానీ ఉంది అన్నారు. అలాగే కింద గ్రీన్ మ్యాట్ వేస్తాము, పడుకోవచ్చు అన్నారు. పైన పూర్తిగా మ్యాట్ చేసి ఉన్నారు. వారు క్యాటరింగు, డెకరేషను, తర్వాత అన్నీ ప్రొవైడ్ చేస్తారు. సిలిండర్ కానీ, పాత్రలు కానీ, వంట మనుషులు కానీ, క్లీనింగ్ కానీ, సఫాయి వాళ్ళందరినీ. సో చాలా అనుభవం, ఎక్స్పీరియన్స్డ్ పర్సన్ అనమాట. మరి తాను మనకి భరోసా ఇస్తున్నారు. 3 రోజులు మనతోనే, 3 దిన్ మన హమ్కే సాత్.
बरोबर.
ఓకే, సో తనని మాట్లాడి మీ అందరికీ ఒక కాన్ఫిడెన్స్ ఇవ్వడం కోసం ఒక వీడియో. आप बताइए थोड़ा,
क्या बोलू?
हाँ, इधर अच्छा है क्या
नाही, आपला
पब्लिक आ रही है।
सर?
हे आंबेडकर भवन आहे.
Welcome.
आंबेडकरमध्ये साफसफाई एकदम क्लीनअप आहे आणि व्यवस्थित आहे आणि चांगला एवढा मोठा हॉल जागा आपल्याकडे बॉम्बेमध्ये नाही आहे. बस तुम्ही या, तुमची चांगली सेवा आम्ही सेवा करून देऊ. काही तुम्हाला त्रास होणार नाही.
पानी, पानी, लाइटिंग,
नमस्कार. पाणी बिणी सगळं येते व्यवस्थित आहे. BMC आहे सगळं, काही पाण्याचा प्रॉब्लेम येणार नाही.
क्लीनिंग,
क्लीनिंग तो आपने बोला ना, हो जाएगा.
हाँ, खाने के लिए भी मटेरियल पूरा मिलता है इधर।
ओके, अब अभी हॉल का ले लीजिए, लाइट चालू किए.
ఓకే, అలాగే హాల్ కింద, పైన, తర్వాత దో రూమ్ మనకి ఇక్కడ అందుబాటులో ఉంటుంది.
हाँ,
14 టాయిలెట్స్, దో ఊపర్, దో రూమ్ మే और छः छः
ओके, बरोबर. 10 10 12 12.
बाहर है।
బాహర్, 10 బాహర్ బయట అన్నాయి. మీరు ఏ టెన్షన్ లేకుండా హ్యాపీగా రావచ్చు. ఇక్కడ మన బహెన్జీ బి హై సజెషన్.
तुम्ही फोटो काढून, तुम्ही सगळे फोटो काढून घ्या.
ఓకే, మనం అది ఇచ్చేద్దాం.
वॉशरूमचे पण फोटो काढून घ्या. म्हणजे तुम्हाला कोणाला पाठवा पाठवा ना, वॉशरूमचे पण फोटो काढून घ्या.
ఓకే,
आहे वॉशरूम तुम्हाला सगळं दाखवेल. ओके, आणि मागची जागा पण बघून घ्या जेवणाची.
మనం ఇప్పుడే అన్నీ.
मागे टँक लावले पाण्याचे, सगळे BMC water आहे, काय टेन्शन घेऊ नका.
वो
काही पाण्यामध्ये काय कोण होणार.
अभी ऐसा ही बाहर जाओ और ऐसा करके वीडियो बना के बाहर
हाँ, देखो वॉशरूम में लाइट लगे.
जो
बुद्ध का फोटो है
आप हॉल में दिखा,
अभी वो।
वहां तक जाओ, ऐसा ही जाओ।
पीछे का किचन, वॉशरूम विशरूम सब ले लीजिए.
ओके, video चालू है ना?
Okay okay okay, thank you.
Thank you, thank you sir, thank you.
Okay okay दादा.
ఓకేనా? రండి బాయ్స్, ఇప్పుడు భోజనాలు ఇదంతా కూర్చోడానికట. మొత్తం వీళ్ళ దగ్గర 1000 కుర్చీలు ఉన్నాయంట.
వాటర్ ప్రాబ్లం ఏముండవు.
డైరెక్ట్గా అడిగితే
మోటార్ నుంచి ऊपर चालू है।
ऊपर का मोटर ऊपर है, उधर के लिए किचन के लिए ये पूरा
अच्छा, किचन किधर? ये सब स्टोर रूम का।
जब उनकी मृत्यु हुई थी 1973 में, तो उनके अंतिम संस्कार में पेरियार ललई सिंह यादव गए थे और जो भाषण उनके अंतिम संस्कार में पेरियार ललई सिंह यादव ने दिया था, तो वहाँ के लोगों ने कहा कि एक पेरियार गया तो दूसरा पेरियार।
సార్ మరి అది మాట్లాడితే అనవసరంగా డబ్బులు వేస్ట్ సార్. ఓన్లీ పెద్దవాళ్ళకి మాత్రం మాట్లాడాలి.
Doctor Paramanand sir है। He is a great physician. He is a competitor.
ఏర్పాట్ల పర్యవేక్షణకు వచ్చిన మా బృందానికి తుఫాను కల్పిస్తున్న అవరోధాలను అధిగమిస్తూ ట్రాఫిక్లని దాటుకుంటూ మేము ఈ దారిలో వెళ్తూనే ఉన్నాము. సామాజిక ఉద్యమాభివందనాలు. Welcome to పూలే అంబేడ్కర్ స్ఫూర్తి యాత్ర. మనము ఆ చివరిలో కనిపించేటువంటిదే దాదర్ రైల్వే స్టేషన్కి కనిపించే, ఇక్కడ కనిపించేంత దూరం నుంచి అటు కనిపించేంత దూరం 1 కిలోమీటర్ లోపు మాత్రమే ఇది ఉంటుంది. తర్వాత ఇందులో మనకి ఒక 14 నుంచి 20 టాయిలెట్లు, వాష్రూమ్లు ఉన్నాయి. అయితే ఇక్కడ నుంచి మీరు ఒక్కసారి అటు తిప్పి చూపిస్తే, ఒక్కసారి కెమెరాని మీరు ఒక్కసారి ఇటు చూసినట్లయితే ఆ కనిపించే అది హైవే అన్నమాట. ఆ కనిపించే హైవే పక్కనే మనకి పబ్లిక్ టాయిలెట్స్ ఉన్నాయి. సో మగవాళ్ళందరూ ఆ కనిపించారు, జస్ట్ ఒక 10 అడుగులు వేస్తే వస్తుంది. ఇక్కడ అంబేద్కర్ భవనము, ఇది ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే అంబేద్కర్ భవనము. అక్కడ వాష్రూమ్స్ ఉంటాయి, టాయిలెట్స్ ఉంటాయి మనకి. అలా కనిపిస్తున్నటువంటిది మాత్రం దాదర్ రైల్వే స్టేషన్కి ఆనుకొని ఉన్న రోడ్డు. ఇక్కడ నుంచి అక్కడికి ఎంత దూరమో అక్కడ నుంచి రైల్వే స్టేషన్కి అంత దూరం. మీకు ఇందాక వీడియోలో చూపించడం జరిగింది. సో ఎక్కడ మీరు టెన్షన్ పడక్కర్లేదు, కన్ఫ్యూజ్ కానక్కర్లేదు. మీకు పూర్తి వీడియో ఒకటి డిజిటల్ వీడియో, అలాగే ఒక పేపర్ వీడియో, అలాగే మీ ట్రైన్లో ఇన్ఛార్జీలతో ఎవరెవరు ఎక్కడెక్కడికి వెళ్ళి ఎలా షెల్టర్ తీసుకోవాలో మీకు చెప్పడం జరుగుతుంది. మరి భోజనము, వసతి పూర్తిగా మీకు చక్కగా ఉండేలాగా చూస్తున్నాము. ఇంకా ప్రయాణం మీరు కంఫర్ట్గా చేసుకోవాలని ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుతున్నాము. Thank you. మరి ఆల్రెడీ మేమందరం వచ్చాము, నిర్వాహకులతో మాట్లాడాము, ఇక్కడ వాటర్ గురించి మాట్లాడాము, అలాగే వాష్రూమ్స్ గురించి మాట్లాడాము. అన్ని రకాల ముందస్తు చర్యలన్నీ తీసుకోవడం జరిగింది. ఓకేనా ఫ్రెండ్స్? ఇందులోనే బాబాసాహెబ్ అంబేద్కర్ మూకు నాయక్ పత్రికను నడిపించినటువంటి కార్యాలయం కూడా ఉంది.
Railway station.
Shahpur ఇవన్నీ దుకాణాల పేర్లు కూడా రాని.
అదే వస్తున్నాయి, అన్నీ వస్తున్నాయి.
కైలాస్ లస్సీ.
ప్లేస్లో లెఫ్ట్ సైడా, ఇక్కడ లెఫ్ట్ అవుతున్నాం. ఇది బాబాసాహెబ్ భవన్.
అరే అంతకుముందు బాగాలేకుండే.
మళ్ళీ.
అచ్యుత్ ముందర
एक
కూర్చోండి కూర్చోండి. ఓకేనా? కూర్చో.
अब तेरे इधर कोई बाइक तो नहीं?
స్టార్ట్ చేసే.
कोई किसके पास बाइक नहीं ना?
ఫ్రెండ్స్, పూలే అంబేడ్కర్ స్ఫూర్తి యాత్రకు వస్తున్న అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఇది ఏసీ హాలు, కామన్ హాలు. దీన్ని ఏదో ఒక రైలులో ప్రయాణించే వారందరికీ దీన్ని మేము కేటాయించబోతున్నాము. 100 మంది ఇందులో పడుకోవడానికి షెల్టరు. మరి ఇది ఉత్తరాంధ్రకి ఇస్తామా, రాయలసీమ భావనగర్ ఎక్స్ప్రెస్కి ఇస్తామా, ముంబై మేల్ చెన్నై నుంచి వచ్చే వాళ్ళకి ఇస్తామా, కోనార్కా ఇంకా తెలీదు. సో ఇంతకుముందు అనుకున్న దానికంటే మనుషులు పెరిగారు కాబట్టి ఈ షెల్టరు ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం మిత్రులారా. ఓకే, సో దీనికి సంబంధించి ఒకరిని ఇన్ఛార్జ్ పెడతాము. ఇక్కడికి ఎవరెవరు రావాలి, యూత్, స్టూడెంట్సా, ఫ్యామిలీసా అనేది ఇక్కడ డిసైడ్ చేద్దాం. ఓకేనా?
వెనకాల టాయిలెట్స్
బాలేవా?
మంచిగా ఉంది. అంటే మెయిన్గా దాని కాన్సన్ట్రేషన్ దాని మీద చేస్తున్నాం.
అరే మైక్ పెట్టరా. అరే అచ్యుత్, ఏసీ హాల్.
ఆర్టీఎక్స్ లాగా.
వాళ్ళకి కాంట్రాక్ట్కి ఇచ్చేసింది.
1 ఇయర్ కాంట్రాక్ట్ ఉంటుంది అది వైరింగ్ చేసి.
ఓకే. जगह पे कर रहे हैं, कितना कहाँ हो रहा है वो सब देख रहे हैं।
इसलिए आपको ऊपर भी पता है, ऊपर पूरा ओपन
हाँ।
हाँ, पूरा ऊपर है।
ये पहले मारे।
అచ్చా.
और उसमें क्या है कि वो बच्चे लोग हैं, कुछ बुजुर्ग लोग हैं।
యా ఫ్రెండ్స్, అందరికీ జై భీమ్, జై ఇన్సాన్.
अभी देखो आपको दिखाता है कैसा कैसा एडजस्ट करने का वैसा करो।
పూలే అంబేడ్కర్ స్ఫూర్తి యాత్రలో భాగంగా మన వాళ్ళందరికీ వసతి ఏర్పాటు చేయడం కోసం మేము
आदमी को किधर करने का,
पूरा एक बार आपको दिखा रहा हूँ,
ఇవన్నీ పరిశీలిస్తున్నాము. వీటన్నిటిని కూడా ఒక్కో ప్రాంతం నుంచి వచ్చే వాళ్ళకి అలాట్ చేయబోతున్నాము. ఇది కింద బెడ్డు, పైన బెడ్డు. సో మెజారిటీగా ఇక్కడ యూత్కి ఇవ్వాలని అనుకుంటున్నాము. ఇదొక ఆప్షను. ఇది ఏదో ఒక ట్రైన్ వాళ్ళకి దీన్ని మనం అలాట్ చేద్దాము. దాదాపు 30 బెడ్లు ఉన్నాయి, 50 వరకు ఇందులో అడ్జస్ట్ అవ్వచ్చు పెద్దలు పిల్లలు అయితే. ఇంకా మనం కింద కూడా వేసేసుకుందాము. ఎట్లాగ అందరూ దుప్పట్లు తెచ్చుకుంటారు కాబట్టి, చలికాలమే కాబట్టి ఇది ఒక ఆప్షన్. ఓకేనా? రైట్. మనం తర్వాత ఇవన్నీ చూశాక ఎవరెవరు ఎక్కడెక్కడ అనేది మనం తర్వాత డిస్కస్ చేసుకుందాం. కానీ వీళ్ళు ఇంకా
మనమే ఓపెన్ చేస్తే
पूरा ये नहीं नहीं, ये लोग लगा कर
ఇది ఏసీయా లిఫ్టా?
पहली बार इसका देखा।
Left
इसके अंदर रूम है क्या? हाँ?
లైబ్రరీ.
లైబ్రరీ అట్నా? ఇది మనం ఇది యంగ్ పర్సన్స్కి వెయ్యాలి ఈ మెట్లు.
మెట్లు ఎక్కలేరు, మెట్లు ఎక్కలేరు ముసలోళ్ళు.
ఆ? కానీ లిఫ్ట్ ఉంటే బాగుంటుండే.
ఇది ఏంటంటే మెట్లు ఎక్కి దిగగలిగే ఎవరు ఉంటారో వాళ్ళకి ఇవ్వాలి.
అంతే. ఇక్కడ మనం బెడ్లు అరేంజ్ చేయాలి కదా.
ఇది
ఈ బ్రదర్ ఏడు ఆయన ఏడి?
वो आपको मिल
అచ్చా, సస్తా మిల్తే అన్నట్టు కూర్చో. అలా లోపల వాష్రూమ్స్ ఉన్నాయా?
ఇది ఓల్డ్ ఏజ్ వాళ్ళకి బాగు.
ఇది ఏసీ అటగా, సెంట్రల్ ఏసీ.
నుండి మన దగ్గర అంటే ఓడాలి.
వడాల వడాల.
5 నిమిషాలకు వస్తాయి, మేము దగ్గర ఉంటాం.
ఎందుకు బంద్ చేస్తాం?
నాకు అప్పుడు ఆ కార్యక్రమం అప్పుడు ఉండండి మాతో కాస్త.
వస్తాం, తప్పకుండా ఉంటాం. ఉంటాం.
పైన ఫ్రెండ్స్, ఇది మనము ఒక 100 మంది నుంచి ఒక 150 మందికి షెల్టర్గా దీన్ని మనం ఉపయోగించుకోవచ్చు. ఫ్యాన్లు ఉన్నాయి. ఇది ఎట్లాగో చలికాలమే, మంచి వెంటిలేషన్ ఉంది. దీంట్లో ఉంటే మనం కింద టాయిలెట్ వాష్రూమ్స్ అన్నీ మనం యూజ్ చేసుకోవచ్చు కదా. మనకు 7 AM నుంచి 7 AM 24 అవర్స్కి అలా ఒకరికి 1000 రూపాయలకు తక్కువ కాదు, అంతే కదా. 3 రోజులకి 300-300 చొప్పున అట్లా
900.
ఇంకా ఇంకా మెయింటెనెన్స్ అవుతుంది. ఇంకా మనం ఆడికే లెక్కలు వేసుకుంటాం కానీ దీన్ని కోఆర్డినేట్ చేయడము, క్లీనింగ్ పర్పస్, ఇంకా ఏవో చిన్న చిన్నవి బాగానే ఉంటాయి ఒకటి. సో ఇది ఒక పెద్ద హాల్, ఇది మనకు స్టాండ్ బై హోల్లో పెట్టేద్దాం. చలో ఇప్పుడు మనం ఆడికి వెళ్ళి అంబేద్కర్ స్మృతి ప్రదేశంకి వెళ్ళి తర్వాత మనం దీనికి ఇచ్చేద్దాం. మన లెటర్ కూడా పెట్టేద్దాం. రేపు ఏదో వీళ్ళ యువక సంఘం మీటింగ్ కూడా ఉందట, మనం లెటర్ ఇస్తే వాళ్ళు కన్సిజన్ కూడా రాస్తారట.
వాళ్ళు నార్మల్ రేట్ చెప్తారు.
మిత్రులారా, అందరికీ సామాజిక ఉద్యమాభివందనాలు. తెలుగు రాష్ట్రాల్లో నుంచి ఒక 500-600 మందిని ముంబైకి వస్తున్నాము. పూలే స్ఫూర్తి యాత్ర.
మరి ఈ క్రమంలో ముంబైలో మనమందరం ఉండి ఇక్కడున్న చారిత్రక ప్రదేశాలను చూసి, ముంబైలోని కొన్ని ప్రదేశాలను చూసి వెళ్ళాలనుకున్నాము. దీంతో మరి వచ్చే వాళ్ళందరం ఇక్కడ ఎక్కడ షెల్టర్ తీసుకుందాం, ఎక్కడ ఉందాము అని ఆలోచించినప్పుడు మన ముత్యాల రవీంద్రన్న మరియు రాంప్రసాద్ అన్న ఉండి ఇక్కడ అంబేద్కర్ భవనము, ఆంధ్ర భవనము, అంతేకాకుండా ఇక్కడ దగ్గరలోనే పద్మశాలి యువక సంఘం ఉంటుంది అని చెప్పారు. ఒక నమ్మకంతో, ఒక ప్రేమతో ఇక్కడికి వచ్చాము. రాగానే అన్నవాళ్ళు చైర్మన్ గారు ప్రమోద్ గారు, అలాగే ప్రెసిడెంట్ సీతారాములు అన్న ఇద్దరు కూడా ప్రేమతో ఆహ్వానం పలికి, మేమందరం తెలుగు వాళ్ళమే దీన్ని నడిపించేది, మీరు భరోసాతో రండి, మంచినీళ్ళు ఉన్నాయి, చక్కటి కరెంటు వెలుతురు, చాలా పరిశుభ్రంగా ఉంటుంది, మేమున్నాము రండి అని చెప్పి ప్రేమను పంచారు. నిజంగా కూడా ఇతర కమర్షియల్ ఆస్పెక్ట్స్ చూస్తే చాలా డబ్బులు అవుతాయి. వాటిలో నుంచి కూడా మన చైతన్యానికి గౌరవంగా తగ్గించి మరీ తీసుకున్నారు. ప్రమోద్ అన్నకి, సీతారాములు అన్నకి మన సామాజిక ఉద్యమ అభినందనలు. Thank you, thank you so much. మీరు కూడా చెప్పండి అన్న, స్వాగతం చెప్పండి.
మీరందరూ వచ్చినందుకు చాలా చాలా ధన్యవాదాలు. మీ ఆహ్వానం మేము స్వీకరిస్తున్నాము. మీ ప్రోగ్రామ్ చాలా సక్సెస్ కావాలని మీ అందరూ ఆశిస్తున్నాము.
మీ ఆశ.
అందరికి వచ్చిన వాళ్ళకి అందరికీ ధన్యవాదాలు. నేను ట్రస్టీ చైర్మన్ అనుమత ప్రమోద్ని. మీ యొక్క పనులు సక్సెస్ కావాలని మా మార్కండే దేవునితో కోరుకొని మీరు మంచిగా ఉండాలని కోరుతున్నాను.
Thank you, thank you. రేపు ఒక్కసారి సో ఈరోజు మన నీలకంఠమన్న కూడా అడ్వాన్స్ కూడా పే చేశారు. సో వచ్చే వాళ్ళందరూ హ్యాపీగా రావచ్చు. ఇది మన ఇల్లు. ఆ 3 రోజులు మన ఇల్లు ఇదే. చాలా పరిశుభ్రంగా ఉంచి అదే వచ్చిర్రు, ఒక 60-70 మంది వచ్చారు. చాలా నీట్గా ఉన్నారనే పేరును మనం పొందాలి. మళ్ళీ ఎప్పుడైనా వస్తున్నామంటే ఒక ఫోన్ చేస్తేనే మన ఇంటికి వచ్చేది అనేలాగా ఉండాలి, ఉంటారని నేను ఆశిస్తున్నాను.
Okay,
Thank you, thank you.
thank you.
అందరికీ చలో ముంబై మిత్రులారా, అందరికీ సామాజిక ఉద్యమాభివందనాలు. ఈ నెల 26, 27, 28, 29 4 రోజుల పాటు పూలే అంబేడ్కర్ స్ఫూర్తి యాత్ర.
నిర్వహిస్తున్నాము. ముంబైలో ఉన్నటువంటి పద్మశాలి యువజన సంఘం వారిని మేము కలవడం జరిగింది. నరేష్ బ్రదర్, మీరు దేవుళ్ళ గురించి కాకుండా మూఢనమ్మకాల గురించి చేస్తున్నారు కాబట్టి మేము తోడుగా నిలబడతామన్నారు. మరి ఇక్కడికి వచ్చి అడ్వాన్స్ ఇవ్వడం జరిగింది. మనకి ఇది ఒక అదనపు షెల్టరు. అంబేద్కర్ భవన్లో ఉండాల్సినంత మంది అక్కడ ఉండి, మరికొంతమంది ఆంధ్ర భవన్లో ఉండి, మరికొంతమందికి స్పెషల్గా ఈ భవన్ని సాయంత్రం 9-10 గంటల నుంచి ఉదయం 5-6 గంటలు, 7 గంటల వరకు దీన్ని కూడా మనం రిజర్వ్ చేసుకున్నాము. మంచి మనసున్న ఇక్కడి నిర్వాహకులు మనకి అందించడానికి ముందుకు వచ్చారు. మరి శంకరన్న తన మిత్రుల ద్వారా, అలాగే రాంప్రసాద్ అన్న తన మిత్రుల ద్వారా ఇక్కడికి రావడం జరిగింది. మనము ఇక్కడ 3 రోజుల పాటు సాయంత్రం స్టే చేయబోతున్నాము. ఇదిగో ఈ బాబాయి సెక్యూరిటీ ఆఫీసర్ బోతార్, వీళ్ళు మనకి ఒకరు మార్నింగ్ ఒకరు ఈవినింగ్ కలుస్తారు. మీరు నిశ్చింతగా హైదరాబాద్, అలాగే వరంగల్, ఖమ్మం, కరీంనగర్, ఆదిలాబాదు, వరంగల్, నాగర్ కర్నూలు, మహబూబ్ నగర్, మెదక్, సిద్దిపేట అన్ని జిల్లాల నుంచి వచ్చే ఆడవాళ్ళందరూ ఇక్కడ స్టే చేయాలని కోరుతా ఉన్నాం. Okay, welcome Mumbai. Thank you, thank you, thank you.
ఇది ఏదో ఇండ్ల మధ్యలో ఉన్నట్టుందన్న బీచ్ కూడా.
ఎట్టబడుద్దబ్బా బీచ్.
సెటర్లు వద్దు.
సరి కూడా ఇక్కడే ఉంది. వీడికి వచ్చిన కాంచెలు చూస్తూనే ఉన్నాం. కేసరీలు నమిలి నమిలి మన మహారాష్ట్ర బిడ్డలు ఒక బలాన్ని సమకూర్చుకొని ఈ సమాజాన్ని పరిశుభ్రపరుస్తూ చక్కగా బలాన్ని పొందుతూ ఉన్నారు.
జై భీములు తెలియజేస్తున్నాను.
మేము ఇప్పుడు నారీమణి పాయింట్లో ఉన్నాము ముంబైలో. అక్కడ ఉంది.
లేదు.
లిఫ్ట్ తయారు చేస్తాం.